చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అన్ని చేసినా ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు. అది చేయాలంటే ఆంధ్ర చేసి చంద్రబాబు నాయుడు.
సార్, ఈ మాటల్లో రెండు అంశాలు సార్ ప్రధానంగా. ఒకటి ఏంటంటే అన్నీ చేసేసాం, ఇది ఒక్కటే మిగిలి ఉంది అనేది ఒకటి. రెండోది, ఈ ఇది కనుక చేయాలి అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలి, అంత డబ్బు కావాలి అనేది ఒకటి. అన్నీ చేసేసాము అన్న వెంటనే మనకు గుర్తొచ్చేది ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీలకు యాభై ఏళ్ళకి ఇస్తానన్న పింఛను పథకం ఏంటి, అది చేసేసారా? నిరుద్యోగ భృతి సంగతి ఏంటి, చేసేసారా? ఇలాగా దీంతో పాటు ఇంకా మనం లిస్ట్ చెప్పుకోవాలంటే నూట నలభై మూడు పథకాలు ఉన్నాయి సార్ ఎన్నికలకు ముందు వాళ్ళ మేనిఫెస్టో ఇచ్చింది. ఇది అన్నీ చేసేసాం అనే మాట వెనక ఆంతర్యం ఏంటి? ఇది చెయ్యాలి అంటే అసలు డబ్బులు లేవు, మొత్తం ఆంధ్రాని అమ్మినా కూడా సరిపోదు అనేది. దీని మీద సాధారణంగా వచ్చేది ఎన్నికలకు ముందు మీకు తెలియదా ఇవన్నీ, అంత లెక్కలు వేసుకోకుండా ఈ హామీలు ఇచ్చారా? ఎలా చూడాలి ఈ మాట?